నమస్తే, ఏపీ న్యూస్ కి స్వాగతం. కాకినాడ జిల్లా అన్నవరం ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ అధ్యక్షతన పత్తిపాడు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ మినీ మహానాడు అన్నవరంలో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పోలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు విచ్చేగా అతిథులుగా జ్యోతుల నవీన్, మహాసేన రాజేష్, ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్, సీనియర్ నేతలు, పత్తిపాడు పరిశీలకులు మెట్ల రమణబాబు, మీసాల రాజు తదితరులు విచ్చేశారు. తొలుత యనమల సత్యప్రభ ప్రభుతులు ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం దివంగత నేత వరుపుల రాజా చిత్రపటానికి పుష్పాంజలి ఘటించారు. అనంతరం ఏలేరు ప్రాజెక్టు ఆధునీకరణ, నియోజకవర్గ కేంద్రంలో డిగ్రీ కాలేజీ, పాలిటెక్నిక్, ఐటీఐ వంటి విద్యా సంస్థలు, గిరిజన గ్రామాలకు విద్యా వైద్య సదుపాయాల కల్పన, లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులు వంటి పథకాలను అమలు చేయాలని 18 తీర్మానాలు చేశారు.
ధరని అదే దానికి సంబంధించిన డబ్బుల్ని కూడా ముందుగానే వారి అకౌంట్లో జమ చేయడం జరుగుతుందని మన నాయకులు చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా వారికి మనం ధన్యవాదాలు చెప్పుకోవాలి. అదేవిధంగా తల్లికి వందనం ఆగస్టు 15న మన శ్రీమణులందరికీ కూడా ఫ్రీ బస్ ఏదైతే ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నామో ఉచిత బస్సుని ఆగస్టు 15లోగా ప్రారంభిస్తామని మన నాయకులు చెప్పడం జరిగింది. అతి త్వరలోనే అన్నదాత సుఖీభవ అని రైతులకు ఎన్టీఆర్ జలసిరిని ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఇప్పటి వరకు మనం చేసుకున్న అభివృద్ధి పనులు ఈ నియోజకవర్గం నుంచి రాబోయే కాలంలో కూడా నియోజకవర్గానికి వస్తే మీ అందరికీ తెలిసిందే, మీ అభిమాన నాయకుడు నా భర్త దివంగత నేత వరుపుల రాజా గారు ఈ నియోజకవర్గం ప్రజల కోసం, ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం నిరంతరం ఆలోచిస్తూ నియోజకవర్గ ప్రజలే నా కుటుంబ సభ్యులు అనుకుంటూ నిరంతరం వారి ఆలోచనలతోటే ముందుకు వెళ్తూ ఉండేవారు. స్వర్గీయ పర్వత సుబ్బారావు గారు తెలుగుదేశం పార్టీని నియోజకవర్గంలో బలపరిస్తే నా భర్త స్వర్గీయ రాజా గారు తెలుగుదేశం పార్టీని నియోజకవర్గంలో మరింత శక్తివంతంగా తీర్చిదిద్దారు. ఆయన అడుగుజాడల్లో ఆయనతో తుది వరకు ఎలా అయితే మీరందరూ ఉండి అకాల మరణం చెందిన తర్వాత మన నియోజకవర్గం అయోమయంలో పడింది నా కుటుంబంతో పాటు. అలాంటి పరిస్థితుల్లో మీ అందరూ కూడా నా వెంట నిలబడి నన్ను ఈ స్థానంలో నిలబెట్టారు. మన రాజా గారు ఏదైతే ఈ నియోజకవర్గ అభివృద్ధిని ముందుకు తీసుకెళ్ళాలి అనుకున్నారో అదేవిధంగా నేను కూడా మన నియోజకవర్గ అభివృద్ధి ఏదైతే మా నాయకులు చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో హామీలు ఏమి ఇచ్చారో వాటన్నిటిని ఒక్కొక్కటిగా తీర్చుకుంటూ, ఒక్కొక్కటిగా సంక్షేమ పథకాలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ, అదేవిధంగా అభివృద్ధి కూడా నియోజకవర్గం కాదు రాష్ట్ర అభివృద్ధిని కూడా ఒక పక్క సంక్షేమాన్ని ఒక పక్క అభివృద్ధిని సమాంతరంగా ముందుకు తీసుకువెళ్తూ మన నియోజకవర్గంలో కూడా సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి అమలు పరిచేలా చూస్తూ నియోజకవర్గ అభివృద్ధి కార్యక్రమాలను కూడా నేను ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. ఈరోజు రహదారుల గురించి చూస్తే MGNRGS పథకంలో మనం శంఖవరం నుండి గౌరంపేట వరకు 5.3 కిలోమీటర్ల రోడ్డుని శాంక్షన్ చేయించడం జరిగింది. అదేవిధంగా ఉత్తర కంచి నుండి పెద్దపాలెం 2.1 కిలోమీటర్లు, పెద్దపాలెం నుండి గోకవరం 2.4 కిలోమీటర్లు, Routupalem road, T Rayavaram road, Tirumali village road 1.7 kilometres, NH5 నుండి పెదనాపల్లి గ్రామం వరకు 2.75 కిలోమీటర్స్, వంతంగి కొత్తూరు నుండి జీ కొత్తపల్లి వయా అచ్చంపేట వరకు 5.5 కిలోమీటర్లు, NH5 నుండి వజ్రకూటం వరకు 5.5 కిలోమీటర్లు, రాజవరం నుండి గంగవరం 1.5 కిలోమీటర్లు, రాజవరం నుండి దిగువ శివాడ 2.5 కిలోమీటర్లు, ఎల్ఆర్పాలెం నుండి ఎన్ఎన్పట్నం 6.5 కిలోమీటర్లు, బీబీపట్నం నుండి ఎల్ఆర్పాలెం 2.3 కిలోమీటర్స్, లింగంపర్తి నుండి కొండతిమ్మాపురం 4.59. MGNRGS ద్వారా రైతు మరియు రైతు కూలీ సోదరులకు పశు సంపద కాపాడడం కోసం నియోజకవర్గంలో 600 గోశాలల్లో సుమారు 1200 కోట్ల రూపాయలతో శాంక్షన్ చేయించడం జరిగింది. నియోజకవర్గ వ్యాప్తంగా MGNRGS ద్వారా 16 కోట్ల రూపాయలతో 35.2 కిలోమీటర్ల సీసీ రోడ్లు అండ్ డ్రైన్ నిర్మాణాలు శాంక్షన్ చేయించడం జరిగింది. వీటిలో చాలా వరకు పూర్తి చేయడం కూడా జరిగింది ఇప్పటికే. అదేవిధంగా రైతు సోదరులకు నియోజకవర్గ వ్యాప్తంగా కోటి రూపాయలకు సంబంధించి ఇన్స్ట్రుమెంట్స్ వారి వ్యవసాయం సులువుగా చేసుకునే విధంగా ఈనాటి టెక్నాలజీ ద్వారా సులువుగా వారి వ్యవసాయం చేసుకునే విధంగా కోటి రూపాయలకు సంబంధించి ఎంత పరికరాలని.
చాలా కష్టమైనటువంటి వృత్తి. ఒక రాజకీయ నాయకుడి మీద ఏంటంటే రాళ్ళు ఇసురుతూ ఉంటారు నాలుగు వైపుల నుంచి. ఆ రాళ్ళని కాసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది. ఎంచేత ఒకవైపు ఏమో ప్రతిపక్షం ఇస్తుంది. ఒకవైపు పార్టీలో ఉన్న వాళ్ళ మీదే, పార్టీలో ఉన్నటువంటి వాళ్ళే కొంతమంది ఇష్టం లేకపోతే వాళ్ళు రాళ్ళు ఇసురుతారు. ఒకవైపు మీడియా వాచ్ చేస్తూ ఉంటుంది ఏం చేస్తాను, మరొకవైపు ప్రజలు కూడా వాచ్ చేస్తూ ఉంటారు. ఇంతమందిని దాటుకుని మంచి పేరు సంపాదించుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. అప్పుడే చిరకాలం పార్టీలో ఉంటారు, అదేవిధంగా చిరకాలం వాళ్ళు నాయకుడిగా ఉంటారు. అంటే సత్యబాబు గారికి అందరినీ కూడా మంచిగా చూడాలి. కొంతమంది కొద్దిగా కొన్ని రకాలుగా మాట్లాడితే మాట్లాడచ్చు, కానీ ఎవరిని ఏం పట్టించుకో, మీ పని మీరు చేసుకునే నియోజకవర్గంలో మహానాడును జరుపుకుంటూ ఉన్నాం. 28వ తారీఖున, 27, 28, 29వ తారీఖున కడపలో బాగా ఘనంగా మనం మహానాడు జరుపుకోబోతున్నాం. దాదాపు 43 సంవత్సరాలు మన పార్టీ పెట్టి ఈ 43 సంవత్సరాల్లో అనేక పర్యాయాలు దాదాపు 40 సార్లు మహానాడు జరుపుకున్నాం. ఈ కోవిడ్ వచ్చిన తర్వాత మాత్రం జరుపుకోలేదు. కోవిడ్ అయిన తర్వాత యాక్చువల్గా ఎలక్షన్ ముందు జరుపుకోవాలి. ఇప్పుడు ఎలక్షన్ తర్వాత ఈ మహానాడు మనం జరుపుకుంటూ ఉన్నాం. ఈ మహానాడు యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం రాష్ట్రం నలుమూలలా ఉండేటువంటి తెలుగుదేశం పార్టీ అభిమానులు కానీ, కార్యకర్తలు కానీ, సానుభూతి పరులు కానీ అందరూ కూడా ఒక చోట చేరి రాష్ట్రం యొక్క, దేశం యొక్క సమస్యలు చర్చించుకున్న తర్వాత తీర్మానాల రూపంలో మనం అవి ఎవరు చేయవలసినటువంటి కార్యక్రమాలు వాళ్ళు చేయాలనే ఉద్దేశంతో ఆనాడు మన వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు గారు ప్రవేశపెట్టినటువంటి మహానాడు కార్యక్రమం. ఆ విధంగా ఈ కార్యక్రమం నిరంతరం నడుస్తూ ఉంది. అదేవిధంగా ఇప్పుడు మనకి